నమస్తే my dear friends. అత్యంత మారుమూల ప్రాంతం నుంచి, కటిక పేదరికం నుంచి ఒక యువకుడు ఉన్నత చదువులు చదువుకుంటాడు, ఐఏఎస్ సాధిస్తాడు, ఒక జిల్లాకు కలెక్టర్గా వస్తాడు. అదే జిల్లాలో ఒక రాజకీయ నాయకుడు ఉంటాడు, అవినీతి తిమింగలంలాగా ప్రజల్ని నానా బాధలు పెడుతూ ఉంటాడు, తన రౌడీ రాజ్యంతో చుక్కలు చూపిస్తూ ఉంటాడు ప్రజలందరికీ కూడా. అలాంటి రాజకీయ నాయకుడితోటి ఈ కలెక్టర్ తలపడతాడు, అనేక కష్ట నష్టాలు కోరుస్తాడు, ఎదురు దెబ్బలు తింటాడు, భౌతిక దాడులకు కూడా గురి కాబడతాడు. అయినా పట్టు వదలకుండా వాడి నేర సామ్రాజ్యానికి సంబంధించినటువంటి ఆధారాలన్నింటినీ సేకరిస్తాడు, చట్టానికి అప్పగిస్తాడు, వాడిని జైలుకు పంపిస్తాడు. దాంతో కథ సుఖాంతం అవుతుంది. ఇది మనం సినిమాల్లో చూసేటువంటి స్టోరీ. కానీ వాస్తవికత మాత్రం ఈ సత్యానికి చాలా దూరంగా ఉంటుంది అని చెప్పి ఈ మధ్య అంటే ఏప్రిల్ 30వ తారీఖున రిటైర్ అయినటువంటి అశోక్ ఖేమ్కా అనే ఒక ఐఏఎస్ ఆఫీసర్ యొక్క సర్వీస్ను కానీ జీవితాన్ని కానీ చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ అశోక్ ఖేమ్కా అనేటువంటి ఐఏఎస్ ఆఫీసర్ చరిత్ర ఏంటి అని అంటే, ఈయన బీటెక్ కంప్యూటర్ సైన్స్ని ఐఐటి ఖరగ్పూర్ నుంచి సాధించి Tata Institute of Fundamental Research నుంచి పిహెచ్డి పట్టా పొంది, అదేవిధంగా పంజాబ్ యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్బి కూడా చేసి, ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి ఎంఏ ఎకనామిక్స్ చేసి, సర్వీస్లో ఉండగా సర్వీస్ కంటే ముందు ఆయన 1991లో ఐఏఎస్ ప్రస్థానాన్ని ప్రారంభించాడు. ఆయన గురించి ఈరోజు ఎందుకు చెప్తున్నాము అని అంటే, ఆయన అవినీతికి వ్యతిరేకంగా చాలా గొప్ప పోరాటాన్ని చేశాడు. 2012లో రాబర్ట్ వాద్రా అంటే సోనియా గాంధీ అల్లుడు, అదేవిధంగా ప్రియాంక గాంధీ గారి భర్త అయినటువంటి రాబర్ట్ వాద్రాకు సంబంధించిన ఒక పెద్ద భూ బదలాయింపుని ఈయన క్యాన్సిల్ చేసేసాడు హర్యానాలో. ఇది 2012లో జరిగిందనమాట. అప్పుడు మొత్తం దేశంలో ఉన్నటువంటి పత్రికలన్నీ కూడా ఈయన పేరును ప్రముఖంగా ప్రస్తావించాయి. అనేక కోట్ల రూపాయలకు సంబంధించిన ఈ లావాదేవీని బయటకు తీసుకురావడంలో ఈయన కీలక పాత్ర పోషించాడు. ఇది ఒక్కటే కాకుండా హర్యానాలో ఉన్నటువంటి ఈ ల్యాండ్స్ ఏవైతే, భూములు ఏవైతే ఉన్నాయో 20,000 కోట్ల వాల్యూ నుంచి 3,50,000 కోట్ల వాల్యూ వరకు ఉన్నటువంటి భూ బదలాయింపులకు సంబంధించిన వాటిల్లో ఈయన అవినీతిని అంతం చేయడానికి చాలా చర్యలను చేపట్టాడు. దీన్ని చూస్తే మీరందరూ కూడా ఈయన చాలా పెద్ద హీరో అని మీరు అనుకుంటూ ఉంటారు. కానీ ఆ హీరోయిజం అక్కడ పనిచేయలే. ఈయన 34 ఏళ్ల సుదీర్ఘ సర్వీసులో, ఐఏఎస్ సర్వీసులో 57 సార్లు, అక్షరాల 57 సార్లు అతన్ని ట్రాన్స్ఫర్ చేశారు. అంటే ప్రతి 6 నెలలకు ఒక ట్రాన్స్ఫర్ లాగా ఆయన్ని ఒక శాఖ నుంచి ఇంకో శాఖకు బదిలీ చేశారు. ఎందుకు అంటే ఆయన అవినీతికి అగెనిస్ట్గా పోరాడుతున్నాడు కాబట్టి.
ఆయన్ని గత 8 సంవత్సరాల నుంచి లేదా 10 సంవత్సరాల నుంచి పురావస్తు శాఖలో ఇండియన్ ఆర్కైవ్స్ డిపార్ట్మెంట్లో ఆయన్ని పోస్టింగ్ ఇచ్చారు అంటేనే మీరు అర్థం చేసుకోండి ఈ దేశంలో రాజకీయ నాయకుల యొక్క పలుకుబడి ఏ విధంగా ఉంటుంది అనేది. ఒక నిజాయితీపరుడైనటువంటి ఐఏఎస్ ఆఫీసర్ని 6 నెలలు కూడా ఒక డిపార్ట్మెంట్లో పనిచేయకుండా తిప్పుతూనే ఉన్నారు అని అంటే మీరు ఈ రాజకీయ వ్యవస్థ అనేది భారతదేశంలో ఏ విధంగా పాతుకుపోయిందో, భ్రష్టు పట్టించేసిందో వ్యవస్థలన్నింటినీ అర్థం చేసుకోవచ్చు. అందుకే ఇండియా ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అనేటువంటి సంస్థ జరిపినటువంటి అధ్యయనంలో 180 దేశాల్లో భారతదేశం అవినీతి సూచికలో 96వ స్థానంలో ఉంది అని అంటేనే మనము ఈ అవినీతి ఏ విధంగా మనల్ని పీడిస్తుందో అర్థం చేసుకోవచ్చు. మొన్నటిగాక మొన్న ఆకునూరి మురళి అనేటువంటి తెలంగాణ ఐఏఎస్ ఆఫీసర్ని కూడా ఆయన నిజాయితీగా పనిచేస్తున్నాడు అనేటువంటి ఒకే ఒక కారణంతో పురావస్తు శాఖకు బదిలీ చేసి వెహికల్ లేకుండా, కూర్చోవడానికి సరైనటువంటి కుర్చీ లేకుండా, నీళ్ళు ఇవ్వడానికి ప్యూను కూడా లేకుండా చేసినటువంటి ఘనత మన రాజకీయ వ్యవస్థ. సో ఇలాంటి రాజకీయ వ్యవస్థ ఉన్నంతకాలం భారతదేశం బాగుపడదు అని చెప్పి తెలియజేస్తూ ఈ వ్యవస్థను అంతం చేయడానికి ప్రతి ఒక్కరూ నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి దారపోశాను, నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుగా విచ్చి మోశాను అని చెప్పి శ్రీశ్రీ గారు చెప్పినట్లుగా మనందరము కూడా ఈ కరప్షన్ని తుదముట్టించేంత వరకు మన వంతు సహకారం అందించాలని కోరుకుంటూ జై హింద్.